Hi friends, welcome back to our channel. ఈరోజు మనము నువ్వుల లడ్డుల తయారీ విధానం చూసేద్దామా? ఫస్ట్గా నువ్వులన్నీ బాగా చేయించుకొని నీట్గా అయిన తర్వాత ఇలా వేయించుకోవాలండి. బాగా నువ్వులన్నీ చిటపట చిటపట అనేలాగా వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుందన్నమాట. చూడండి, బాగా చిటపట చిటపట అనేటప్పుడు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా చేసి పిల్లలకి ఇవ్వడం చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పటి నుంచి ఇలాంటివన్నీ తినేసి నేర్పించాలి మనం.
చేయాలి. నువ్వుల లడ్డూలు తినడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కీళ్ళ నొప్పులు అన్నీ పోతాయి. నువ్వులు చాలా మంచిది. అలాగే అందులో మనం బెల్లం మిక్స్ చేస్తాం కాబట్టి మనకి ఐరన్ కూడా బాగా అందుతుంది. అందుకే నువ్వుల లడ్డూలు, శనగ ఉంటలు ఇవి తినాలనేది. ఒక పక్క మా తమ్ముడు వచ్చేసి బెల్లం దంచుతున్నాడు. నేనే చెప్పాను, నేను ఒక పని చేస్తే ఖచ్చితంగా మా తమ్ముడితో ఏదో ఒక పని చేపిస్తాను, చేపించకుండా అయితే ఉండనండి, అలా చేస్తాను. అదిగోండి,
మిక్సీ పట్టేస్తున్నాను. చూసారు కదా, ఇలా మనము బాగా మెత్తగా అయ్యేంత వరకు, అంటే దాంట్లో నుంచి ఆయిల్ లాగా ఇదవుతుందండి, అలా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. అలా అయిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది పొడి అయితే. ఇప్పుడైతే కొంచెం వేడిగా ఉందనేసి కొద్దిసేపు పక్కన పెడదాం, ఎందుకంటే వేడి మీద చేస్తే లడ్డూలు తొందరగా పాడవుతాయి కదా, అందుకే ఇలా అండి. చూడండి, ఇప్పుడైతే కొద్దిసేపు పక్కన పెట్టిన ఇంకా లడ్డూలు తయారు చేసాను. ఇందులో మీకు నచ్చితే మంచి పప్పులు, కొబ్బరి ఇలా అన్నీ యాడ్ చేస్తాను. నాకు అవన్నీ నచ్చవండి, అందుకే డైరెక్ట్గా ఓన్లీ నువ్వులు బెల్లం మిక్సీ పట్టేసుకొని ఇలా లడ్డూలు చేసేసుకొని ఉంటాను. ఎందుకంటే పిల్లలకి ఇచ్చేదానికి కూడా మంచిగా ఉంటుంది. ఒక లడ్డు వేస్తే తినేస్తారు, మనం పొడి వేసామంటే పిల్లలు ఇక్కడెంత అక్కడెంత పోసేసి గలీజ్ చేసేస్తారు కదా, అందుకే లడ్డూలు అయితే చేశాను. చాలా అయితే చాలా బాగుంటాయండి, తినండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళు కానీ వాళ్ళైతే మోకాళ్ళు గుజ్జు పెరగడానికి అందుకు చాలా మంచిగా పనిచేస్తుంది. నువ్వుల లడ్డూలు, శనగ లడ్డూలు, సున్నుండలు ఇలాంటివన్నీ అయితే మన డైలీ ఫుడ్లో అయితే చేర్చుకుంటే చాలా మంచిది, చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఇప్పుడు బయట దొరుకుతున్న ఫుడ్ అయితే చాలా వేస్ట్ అండి, అవన్నీ తినద్దు. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఏదైనా తినండి, చాలా మంచిది, హెల్తీ ఫుడ్. చూడండి, మళ్ళీ గ్యాప్ వస్తే బాగుండదు అనేసి చిన్న చిన్న లడ్డూలు చేశాను, చాలా బాగుంటాయి కదా. ఇంతేనండి, చాలా ఈజీ. ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా డైలీ ఒక లడ్డు తింటూ ఉండండి. హెల్త్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడుండే కాలంలో అయితే మనకి హెల్త్ చాలా ఇంపార్టెంట్ అండి. డబ్బులు ఇవన్నిటికంటే మన హెల్తే మనకి ఎక్కువ ఇంపార్టెంట్. ఉంటే డబ్బు అయినా ఉండాలి, హెల్త్ అయినా ఉండాలి. ఇవి రెండు లేకపోతే చాలా కష్టం ఇప్పుడు ఉన్న ఇదిలో. అందుకే మన హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకుందాం, ఇలాంటివన్నీ తిందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.